వాడు కూడా రావణాసురుడి యొక్క రూపమే, గుర్తుపెట్టుకోండి. కానీ అటువంటి రావణాసురుణ్ణి కొట్టడానికి ఖచ్చితంగా రామచంద్రమూర్తి లాంటి ఒక అద్భుతమైన అవతారం వచ్చే తీరుతుంది. అందుకే కోసల దేశంలో దశరథ మహారాజుకు అపురూపంగా అవతరించినటువంటి ఆ రామచంద్రమూర్తి తపస్సు చేసి, అనుష్ఠానం చేసి, ఉపాసన చేసి, ధర్మాచరణ చేసి 14 సంవత్సరాలు తాను నమ్మిన ధర్మం కోసం ఏమాత్రం కూడా తగ్గకుండగా ధర్మాచరణయే ప్రధానంగా రామో విగ్రహవాన్ ధర్మ మూర్తి భవించినటువంటి ధర్మస్వరూపమే రామచంద్రమూర్తి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పే చివరికి ఏ అధర్మంతోనైతే రావణాసురుడు ఉన్నాడో అట్టి అధర్మాన్ని రామచంద్రమూర్తి సంహారం చేసి చిట్ట చివరకు ధర్మమే గెలుస్తుంది తప్ప అధర్మం ఎప్పటికీ కూడా గెలవదు అనేటువంటి విషయాన్ని రామాయణంలో మనకు చూపించారు. కాబట్టి పూర్వకాల పుణ్యమున్నంతసేపు మనం చేసే ప్రతి పని మనకు బాగానే కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున మనం అనుభవిస్తున్నటువంటి వైభవం అంతా మన పెద్దలు మనకు ఇచ్చినటువంటిది, మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటిది. మరి ఈ జన్మలో ఏం చేస్తున్నాం? ధర్మాచరణ చేస్తున్నామా? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రెండు విషయాల మీద ప్రధానంగా దృష్టి పెట్టుకోవాలి. ఒకటి ధర్మం కోసం, రెండవది దేశం కోసం. ఈ రెండు మీరు చేసేటువంటి పూజలో కూడా ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఒక ప్రార్థన చెయ్యండి. ఎంతసేపు నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి కాదు, నా దేశం బాగుండాలి, నా సంస్కృతి బాగుండాలి, నా హిందూ సనాతన ధర్మం అనేటువంటిది వృద్ధి పొందాలి అని ప్రతి ఒక్కరూ కూడా దేశం కోసం మీరు ప్రార్థన చేస్తే మీ ప్రార్థన తప్పకుండా ఫలిస్తుంది. కాబట్టి దీపం పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చేయవలసినటువంటి ప్రార్థన ఏమిటి అంటే, ఎన్నో దేశాలు ఉన్నప్పటికీ భారతదేశాన్ని మించిన దేశం ఇంకొకటి లేదు. కాబట్టి నా దేశం బాగుండాలి, నా దేశంలో నా సనాతన ధర్మం అనేటువంటిది ఎప్పుడూ బాగుండాలి అని కోరుకుంటే ఎప్పుడైతే దేశం బాగుంటుందో మనమందరం కూడా బాగుంటాము. కాబట్టి అది కోరుకోవటం కోసమే ఇక్కడ koti deepotsavam. కాబట్టి ధర్మాన్ని విడిచిపెట్టక ధర్మాచరణ చేస్తూ సనాతన ధర్మం కోసం ప్రతి ఒక్కరు కూడా అహరహము పాటు పడుతూ మనం బతికి ఉన్నంత కాలంలో మనం ఎప్పుడూ కూడా అధర్మం అనేటువంటిది చెయ్యకుండగా మనకు మంచి బుద్ధిని ఆ భద్రకాళీ పరాభట్టారిక, ఆ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారు, ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామివారు మనకు అనుగ్రహించుగాక అని కోరుకుంటూ మీరందరూ కూడా చక్కగా bhakthi tv koti deepotsavam ద్వారా సనాతన ధర్మాన్ని అనుసరించి ప్రతి ఒక్కరూ కూడా సనాతన ధర్మ పరిరక్షణలో పాటుపడాలి అని కోరుకుంటూ ఒకసారి అందరూ కూడా గట్టిగా చెప్పండి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై.